మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
Welcome to iDream. నా పేరు లుంబిని. Today we have relationship expert అలాగే Vedic nutritionist and certified health coach Vanaja Ramisetty garu with us. Let's talk to her. Hello ma'am, నమస్తే.
నమస్తే మేడం.
సో గ్రే హెయిర్ న్యాచురల్గా అనిపించాలి, బ్లాక్ అనుకుంటే చాలామంది హెయిర్ డైస్ అవి ప్రిఫర్ చేస్తుంటారు మ్యామ్.
హ్మ్.
కానీ హెయిర్ డైస్ వల్ల చాలా బ్యాడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, స్కాల్ప్ రిలేటెడ్గా ఇష్యూస్ వస్తూ ఉంటాయి, హెడేక్ చాలామంది విపరీతమైన హెడేక్ రావడం, స్కిన్ రిలేటెడ్ ర్యాషెస్ రావడము, తర్వాత ఫర్దర్ ఇంకొంచెం ఎక్స్ ఎక్స్ట్రీమ్ వెళ్తే క్యాన్సర్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారు.
హ్మ్. హ్మ్. Yeah! Yeah! Of course.
but Preferably honey henna కూడా యూస్ చేస్తే దానివల్ల ఎలా ఉంటుంది?
హ్మ్.
అండ్ హెన్నా వల్ల దాంట్లో కూడా మిక్సింగ్కి ప్రాబ్లమ్స్ ఉంటాయి చాలామంది. కొంతమంది టీ ఆర్ కాఫీ డికాక్షన్తో యూజ్ చేస్తారు, కొంతమంది ఫెనిగ్రిక్ యూజ్ చేస్తారు.
హ్మ్.
Like what is the better combination and A combination వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయంటారు?
ఓకే. ఫస్ట్ థింగ్ ఏంటంటే హెయిర్ డైస్ వల్ల ఫస్ట్ ఈ మధ్య వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే హె ఈ స్కాల్ప్‌లో ఆహ్, ర్యాషెస్ వచ్చేస్తున్నాయి చాలామందికి. కాబట్టి ఆహ్, ఈవెన్ ఎవరైతే హెయిర్ డై యూజ్ చేస్తున్నారో first of all better dye కొనుక్కోవడానికి చూడండి. అండ్ ఔట్‌డేటెడ్ డేట్ అయిపోయినవి, జస్ట్ టూ మంత్స్‌లో ఎక్స్‌పైరీ ఉన్నవి అట్లాంటివి కూడా కొనేసుకుంటా ఉంటారు.
Okay.
So, first avoid doing all of it. So, అదొకటి. రెండోది ఏంటి అంటే ఎక్కువ ఫ్రె ఎక్కువగా మనం హెయిర్ డై వాడుతూ ఉంటే ఎవ్రీ హెయిర్ డైకి మీ హెయిర్ ఇంత లాస్ అయిపోతా ఉంటది. ఓకే. అది కూడా ఉందన్నమాట. మనము హెన్నాతోటి ఎంతవరకు మేనేజ్ చేసుకోగలిగితే అంతవరకు మేనేజ్ చేసుకోవడమే హెయిర్ కలరింగ్.
ఓకే.
ఓకే. అయితే ఏన్షియంట్ డేస్‌లో హెన్నా ఒకటే ఆప్షన్ ఉండేది. ఎక్కడ డైస్ ఏమి లేవు కాబట్టి హెన్నా మాత్రమే వాడుకుని హెన్నాతోటే హెయిర్ కలరింగ్ అయ్యేదన్నమాట. సో, ఇక్కడ ప్రాబ్లమ్ ఎక్కడొస్తుంది అంటే హెన్నా చాలా బ్రాండ్స్ ఆఫ్ హెన్నాస్ ఉన్నాయి. ఆహ్, ఎట్లాంటి హెన్నా అంటే కొంతమంది హెన్నా పెట్టుకోగానే ఒక ఆరెంజ్ కలర్‌తో బయటకొస్తారు వాళ్ళు.
అవును.
ఫుల్ తలంతా ఆరెంజ్‌గా చాలా వియర్డ్‌గా కనపడతా ఉంటారు. ఇంకా ఎండలోకెళ్తే ఇంకా ఏదో తల మీద ఒక ఆరెంజ్ టోపీ పెట్టినట్టు ఉంటది వాళ్ళకి.
<laughs>
రైట్. సో, ఫస్ట్ ఏంటంటే henna I I will tell you what I follow. The procedure which I follow to colour my hair. ఆహ్, first of all first important thing henna is ఎట్లాంటి హెన్నా కొంటున్నారు అన్నది. ఓకే. హెన్నాలో గ్రేడ్స్ ఉంటాయి. ఓకే. The best grade మనకు చాలా రేర్‌గా దొరుకుతది బెస్ట్ గ్రేడ్ హెన్నా. ఒకవేళ మీరు ఏ గ్రేడ్ హెన్నా యూజ్ చేస్తుంటే గనక మీకు దాంట్లో ఏ ఏ మిక్సెస్ అవసరం లేదు. ఓకే. ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోండి.
ఓకే.
మిక్సింగ్ ఎందుకు చేసుకోవాలంటే క్వాంటిటీస్ అండ్ పోర్షన్స్ పరంగా కూడా ఉంటదనమాట. ఓకే. మన హెయిర్ మన హెయిర్ ప్రాబ్లమ్ ఏంటి? ఒకవేళ మీకు డాండ్రఫ్ ఉంది, ఈ హెన్నాతో పాటు కలిపి మీరు ట్రీట్ చేయాలి అనుకుంటే అందులో వేప పొడి వేసుకోవచ్చు హెన్నాలో.
Okay. ఓకే.
అయితే ఎంత వేసుకోవాలి? ఇప్పుడు మీ ఇంత హెయిర్‌కి నేను ఒక ఫైవ్ స్పూన్స్ హెన్నా వేసుకుంటే దాంట్లో ఒక స్పూన్ వేప వేస్తాను. అయితే మీకు ఒకవేళ ఓన్లీ కలర్ కోసం చేసుకుంటుంటే గనక, కలరింగ్ కోసం, గ్రే హెయిర్ కవరింగ్ కోసం చేసుకుంటే నేను I will give you a simple procedure. Okay. ఒక ఒక two hundred grams of henna తీసుకున్నారనుకోండి. అది ఒక ఐరన్ కడాయి ఉంటది కదా! అందులో అందరికీ తెలిసిన ప్రొసీజరే. కాకపోతే హెన్నా క్వా క్వాలిటీ ఆఫ్ హెన్నా ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఓకే. దాని తర్వాత గోరువెచ్చటి నీళ్లు మాత్రమే. మీకు ఇందులో టీ డికాషన్ కూడా అవసరం లేదు.
ఓకే.
ఓకే. గోరువెచ్చటి నీళ్లు ఆహ్, తోటి అది ఎట్లా అంటే కంటిన్యూయస్‌గా స్టిర్ చేస్తా ఉండాలి మనం. హెన్నా ఎప్పుడైతే కలుపుతూ ఉంటామో అవి ఇనప కడాయిలో వేసి కంటిన్యూయస్‌గా అంటే ఒక పెరుగు పెరుగు ఎలా ఉంటది అంత సాఫ్ట్‌గా అట్లాంటి కన్సిస్టెన్సీ వచ్చేదాకా మీరు దాన్ని చక్కగా కలపాలి.
Right right కంప్లీట్ క్రీమీ అయిపోవాలి.
క్రీమ్‌గా అయిపోవాలనమాట.
ఓకే ఓకే
దానికి చాలా ఓపిక అవసరం. సో, ఆ క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు కలపండి. సో, ఇందులో అడిషన్స్ ఓన్లీ కలర్ కోసం వాడుతుంటే గనక, ఇది దీంతో పాటు మీరు ఏం యాడ్ చేస్తారు అంటే గనక ఆహ్, ఈ మనకి బ్లాక్ సీడ్ దొరుకుతది మీకు. ఆహ్, స్ నల్ల జీలకర్ర. ఓకే. కలోంజీ.
ఓకే.
ఆహ్, ఒకవేళ ఈ వా నార్మల్ వాటర్‌కి బదులు ఆ కలోంజీ వాటర్‌ని బాగా వేడి చేసి చల్లారి గోరువెచ్చగా అయిన తర్వాత ఆ వాటర్ తోటి హెన్నాని చక్కగా మిక్స్ చేసేయండి.
ఫిల్టర్ చేసా? Okay okay
filter చేసి mix చేస్తే ఒక మంచి కన్సిస్టెన్సీ వస్తది. ఓకే. ఈ హెన్నాని మీరు ఇంకా మిగతా అడిషన్స్ అయితే ఏమవుతుందంటే కొన్ని కొన్ని ద- ఒక్కొక్కసారి మనం ప్రీ మిక్స్ చేసి పెట్టేసుకోవచ్చు. ఓకే. హెన్నా ఆహ్, మీరు భృంగరాజ్ యాడ్ చేసుకోవచ్చు. పౌడర్స్ ఫార్మ్స్‌లో భృంగరాజ్ యాడ్ చేసుకోవచ్చు. అందులో మీరు త్రిఫల యాడ్ చేసుకోవచ్చు హెయిర్ స్ట్రాంగ్‌గా అవ్వడానికి.
okay
so, రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి. గ్రే హెయిర్‌కి మాత్రమే మాట్లాడుకుందాం. ఈ కన్సిస్టెన్సీ అంతా అయిపోయిన తర్వాత మీరు ఆహ్, ఒక ఎయిట్ అవర్స్ దాన్ని పక్కన పెట్టేస్తాం. ఓకే. పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ కొంచెము ఇలా సైడ్స్ అంతా నల్లగా అయిపోతుంది. మన ఇనుప కళాయిలో వేస్తే హెన్నా మంచి కలర్ ఫామ్ అవుతదనమాట. అదంతా ఒకసారి స్క్రేప్ చేసేసి మళ్ళీ ఒకసారి బాగా బీట్ చేసి కలిపేయండి దాన్ని. గ్రే హెయిర్ కోసం అందులో మంచి చిక్కగా ఒక బీట్రూట్ తీసుకొని దాన్ని చక్కగా జ్యూస్ చేసేయండి. Okay. Don't add water in it.
okay.
Water లేకుండానే కొంచెం కావాలంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళు యాడ్ చేసి మిక్స్ చేసి గట్టిగా పిండేసి మీకు చిక్కటి బీట్రూట్ జ్యూస్ రెడీ అవుతుంది. ఆ బీట్రూట్ జ్యూస్ ఈ హెన్నాలో కలిపేయండి. జస్ట్ అప్లై చేసుకునే ముందు.
ఓకే.
కలిపేసిన తర్వాత మీ హెయిర్ వితౌట్ ఆయిల్ ఉండాలి. ఓకే. డ్రై హెయిర్ ఉంటుంది. ఏంటి ఏంటి షాంపూ చేసిన హెయిర్ అంటాం కదా, ఆ షాంపూ చేసిన హెయిర్ మీద చక్కగా కొంచెం పోర్షన్స్ తీసి నీట్గా హెన్నా అప్లై చేసేసుకోండి ఎక్కడెక్కడైతే గ్రే ఉందో.
ఓకే.
ఈ అప్లై చేసే ప్రాసెస్లో కొంచెం హెన్నా తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఎందుకో కూడా చెప్తాను మళ్ళీ.
<laughs> ఓకే.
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 అంతా అప్లై చేసిన తర్వాత two hours minimum two hours ఉంచేసి దాని తర్వాత ఓన్లీ ప్లెయిన్ వాటర్ తోటి మీరు వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత అది కలర్ మీరు వాష్ చేసుకున్నప్పుడు కొంచెం ఆరెంజ్ ఆరెంజ్గా అట్లా ఉంటుంది. Twenty four to forty eight hours తర్వాత బీట్రూట్ కూడా యాడ్ చేసాం కదా, మంచి బర్గండి టింట్ మంచి కలర్ మీకు ఫామ్ అవుతుంది.
ఓకే.
ఓకే. సో అప్పుడప్పుడే గ్రే హెయిర్ వస్తున్న వాళ్ళకి చాలా బ్యూటిఫుల్గా వర్క్ చేస్తుంది ఈ మిక్చర్ అనమాట.
ఓకే. దాని తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ కలర్ మీకు హ్యాపీ అనిపిస్తే, మీరు హెయిర్ చక్కగా స్టైల్ చేసుకోగలిగితే, ఓకే. ఇక్కడ క కీ పాయింట్ ఏంటి అంటే హెన్నా పెట్టుకోవడం పెట్టుకుంటాం మనం. గ్రే హెయిర్‌తో కూడా జుట్టుని ఎంత బాగా స్టైల్ చేసుకుంటున్నాం అన్న దాని మీద అంత ఎలిగెంట్‌గా ఉండగలుగుతాం మనం.
ఓకే.
సో, మీ హెయిర్ చక్కగా బ ఎంత బాగా స్టైల్ చేసుకుంటున్నారు, చక్కగా దువ్వుకొని దాన్ని స్టైలింగ్‌గా ఉంచితే బర్గండీ కలర్ చాలా బా అంటే మరీ ఎక్కువ మెరూన్‌గా ఉండదు. మీ బ్లాక్‌తో మిక్స్ అయిపోతదది.
బట్ తొందర పోదా మ్యామ్? Because beetroot add చేసాం కదా, తొందర పోదా బర్గండి కలర్?
లేదు లేదు. It will stay.
ఉంటుంది.
It will stay. ఒక అట్‌లీస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే ఉంటది.
Okay.
Okay. And because I use it regularly. దాని తర్వాత ఫార్ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మీరు ఇండిగో అప్లై చేయండి. ఇండిగోకి అప్పటికప్పుడే మిక్స్ చేసుకోవాలి ఇండిగోని. ఆహ్, మ ముందు రోజు కలిపి పెట్టడము and any ఆహ్, బౌల్ is okay. దానికి ఇనుప కడాయి యూజ్ చేయక్కర్లేదు. ఇండిగో కూడా fresh indigo, first A grade indigo ఉండాలి. ఇండిగో కలర్ చూస్తే మనకు తెలిసిపోతుందన్నమాట. మంచి గ్రీన్ ఉంటదది.
ఓకే.
చక్కటి గ్రీన్ కలర్. ఆ గ్రీన్ కలర్ ఇండిగోను కొంచెం గోరువెచ్చని నీళ్ళేసి, కొంచెమే గోరువెచ్చని నీళ్ళు బాగా దాన్ని కూడా కన్సిస్టెన్సీ బాగా వచ్చేలా కలిపి, ఇండిగో కలర్ బాగా మనకి పట్టాలి అంటే ఒక చిటికెడు ఉప్పు అందులో వేయాలి. ఓకే. That's అదొక చిట్కా అనమాట అంతే.
ఓకే.
కొంచెమే సాల్ట్, ఇంత పించ్ ఆఫ్ సాల్ట్ అందులో వేసి ఒక టెన్ మినిట్స్ ఆ ఇండిగోని అట్లా వదిలేయండి. దాని తర్వాత హెన్నా ఎంత ఓపికగా అయితే పెట్టుకున్నారో అంతే ఓపికగా ఇండిగోని కూడా చక్కగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న మళ్ళీ దాన్ని కూడా ఒక టూ అవర్స్ వదిలేసి హెయిర్ వాష్ చేసేసుకోండి. హెయిర్ వాష్ చేసేసుకున్న తర్వాత you can see the good colour. ఈ first step one, step two ఎవరైతే ఫాలో అవుతారో హ్యాపీగా జుట్టు చక్కగా చాలా రోజుల వరకు మీరు డై యూజ్ చేయకుండా ఉండొచ్చు. ఏదైతే హెన్నా కలిపి ఫ్రిడ్జ్‌లో పెట్టుకోమని చెప్పాను కదా!
రైట్ రైట్
ఫార్టీ అట్లా దాటేసిన తర్వాత ఊరికూరికే ఇక్కడికి why grey grey కనపడతా ఉంటది.
<laughs> ఓకే.
సో, మనం ఎప్పటికప్పుడు రెగ్యులర్‌గా పెట్టుకోలేం కాబట్టి జస్ట్ కొంచెం అట్లా అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసి వాష్ చేసేస్తే మనకి యాహ్!
అప్పటికప్పుడు.
ఇన్‌స్టంట్ అనమాట. ఒక వన్ వీక్ వరకు కలర్ బానే డెవలప్ అవుతది.
ఓకే.
ఓకే. సో, చాలామందికి ప్రాబ్లమ్ ఇక్కడ గ్రే కనపట్టేస్తా ఉంటది కాబట్టి అది కవర్ చేసుకోవడానికి చిన్న కొంచెం బ ఒక గ్లాస్ జార్‌లోనో దేంట్లోనో తీసి ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని జస్ట్ అప్లై it అట్లా చేసి కాసేపు వదిలేస్తే, వదిలేసి వాష్ చేసేసుకోండి. గ్రే కవర్ అయిపోతది. So, this is the procedure which we need to follow for henna.
Perfect. Okay.
Yeah!
So grey hair cover అవుతుంది అండ్ ఆల్సో నరిష్మెంట్ కూడా అవుతుంది Natural.
Natural కదా! Natural, no chemical, nothing in it. కాకపోతే quality ఆహ్, matters a lot.
Okay ma'am, చాలామంది హెన్నా హెయిర్కి అప్లై చేసిన తర్వాత గ్రే హెయిర్ పోతుంది, మంచి న్యాచురల్ లుకింగ్ హెయిర్ అయితే వస్తుంది, కానీ హెయిర్ రఫ్ అయిపోతుంది చాలా. సో కండిషనింగ్ కోసం ఏం చేయవచ్చు?
హ్మ్. ఓకే. సో, కండిషన్ కోసం మనం ఏంటంటే చాలా సార్లు హెన్నా పెట్టేసుకున్న తర్వాత మామూలు కండిషనర్ వాడేస్తాం.
కండిషనర్ వాడడం వల్ల ఏమవుతుందంటే ఫస్ట్ చాలామంది స్కాల్ప్ నుంచి పెట్టేస్తూ ఉంటారు. దాని తర్వాత రెగ్యులర్గా కండిషనర్ వాడితే దాన్ని బిల్డప్ ఉంటుంది, కెమికల్ బిల్డప్ అయిపోతుంది జుట్టులో, అదొకలాగా అయిపోతుంటుంది, ఫ్రిజీగా అయిపోతూ ఉంటుంది over usage of conditioner.
Okay.
So natural conditioners ఏం చేయొచ్చు, రెగ్యులర్గా హెయిర్ వాష్ చేసుకుని మనం ఎందుకు చాలామంది ఈ మధ్య రోజు ఆల్టర్నేట్ డేస్ అయితే హెయిర్ వాష్ అవుతూ ఉంది కదా.
అవును.
సో న్యాచురల్గా జుట్టు హెయిర్ మీకు కండిషన్గా ఉండాలి, కండిషనర్ వాడకూడదు అనుకుంటే కనుక మీ ఇంట్లో ప్లాంట్స్ అట్లాంటివి ఉంటే మందార ఆకులు ఉంటాయి కదా, హెబిస్కస్, ఆ లీవ్స్ తెచ్చి దా అది కొన్ని కొన్ని లీవ్స్, ఇన్ని లీవ్స్ ఒక గిన్నెలో వేసి మరగబెట్టండి వాటిని.
హ్మ్.
అవి మరుగుతున్నప్పుడు కొంచెం మెంతులు వేయాలి అందులో.
హ్మ్. ఓకే.
ఓకే, మెంతులు వేసి ఈ రెండు మిక్చర్ ఏదైతే ఉంటుందో చల్లారిపోయిన తర్వాత టేక్ అ గుడ్ క్వాంటిటీ అనమాట, కొంచెం కొంచెం కదా, ఎక్కువ క్వాంటిటీ. దాన్ని ఏం చేస్తారంటే హెయిర్ మీద వేసి రిన్స్ చేసుకోవాలి.
హుహు.
మామూలుగా కండిషనర్కి ఎట్లా, కండిషనర్ అయితే ఇంతే అవసరం, బట్ ఇది న్యాచురల్గా వాడుతున్నాం కాబట్టి మందార ఆకులు కొంచెం మెంతి ఈ రెండు మరగబెట్టి ఇంత క్వాంటిటీ చేసుకోండి.
క అవును.
చేసుకొని అది హెయిర్ మీద వేసి బాగా వాష్ చేసినట్టు చేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి మామూలుగా వాటర్ తోటి వాష్ చేసుకుంటే ఈజీ.
అది స్కాల్ప్‌కి కూడా అప్లై చే okay.
స్కాల్ప్కి పెట్టుకున్న no problem at all. Okay, this is step number, ఇది ఒక ఒక ప్రొసీజర్. మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి మనకి న్యాచురల్ హెయిర్.
హ్మ్.
ఇంకొక ఆప్షన్ ఏంటి అంటే మనకి జుట్టు షైనీగా ఉండాలి అంటే కనుక మనం హెయిర్ వాష్ చేసుకున్న వెంటనే నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ నిమ్మకాయ ఎవరికైతే డాండ్రఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళు కూడా ఇది ఫాలో అవ్వచ్చు. ఆ నిమ్మకాయని కొంచెం గోరువెచ్చని నీళ్ళలో పిండేసి ఆ వాటర్ని తల మీద పోసేసుకుని ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ ఉంది మామూలుగా ఫ్రెష్ వాటర్ తోటి వాష్ చేసేసుకుంటే మీ జుట్టు మంచి సాఫ్ట్గా అవుతుంది. ప్లస్ చాలామంది అంటారు నిమ్మకాయ పెడితే రఫ్ అయిపోతుందని, ఈ ప్రొసీజర్ ఫాలో అవుతే రఫ్ అవ్వదు.
హ్మ్. ఓకే.
నిమ్మకాయ పెడితే ఎప్పుడు రఫ్ అవుతుంది అంటే కొంతమంది రుద్దేస్తూ ఉంటారు, నిమ్మకాయ డైరెక్ట్గా తీసుకు స్కాల్ప్కి రుద్దేస్తూ ఉంటారు, అట్లాంటప్పుడు జుట్టు రఫ్ అయిపోతుంది.
హుహుహు.
ఓకే, ఇట్లా చేస్తే this is the second option for hair conditioning అనమాట. మూడోది ఏంటి అంటే హెన్నా పెట్టుకున్నప్పుడు మనకి రఫ్ అయిపోతుంది డెఫినెట్గా. ఓవర్ యూసేజ్ ఏమవుతుందంటే ఆయిల్ అంతా అబ్జర్వ్ అయిపోయి బాగా రఫ్ అయిపోతుంది.
హ్మ్.
కాబట్టి హెన్నా పెట్టుకున్న వీక్లోనే మీరు ఒక మంచి అరటిపండు, బాగా ముగ్గిపోయిన అరటిపండు ఉంటాయి కదా, కొంచెం కొంచెం నల్లగా అయిపోయినా ఓకే, పాడేయకండి అరటిపళ్ళు, అట్లా కొన్ని నల్లగా అయిపోతే మనం డిస్కార్డ్ చేసేస్తూ ఉంటాము.
హ్మ్. హ్మ్.
అట్లాంటి అరటిపళ్ళు ఉంటే ఏం చేస్తారంటే ఆ అరటిపండుని మిక్సీలో చిన్నగా చిన్న చిన్న పీసెస్ చేసి మిక్సీలో వేసి అందులో పెరుగు కొంచెం పెరుగేసి ఒక మంచి మిక్సీ మిక్సీలో వేసి చక్కగా ఒక కన్సిస్టెంట్ పేస్ట్ లాగా చేసి దాంట్లో few drops of tea tree oil కానీ, రోజ్మేరీ ఆయిల్ కానీ, లేదా కోకోనట్ ఆయిల్, లేదా ఆల్మండ్ ఆయిల్, ఎనీ ఆయిల్ వేసి దాన్ని మాస్క్గా పెట్టేసుకోండి.
హ్మ్. ఓకే.
బెస్ట్ కెరటిన్ థెరపీ ఇది.
ఓకే. ఏ వేసి ఒక half an hour thirty five minutes అట్లా ఉన్న తర్వాత వాష్ it off.
Okay.
జుట్టు చాలా స్మూత్‌గా, సాఫ్ట్‌గా, బ్యూటిఫుల్‌గా ఉంటదనమాట. So, we have multiple options.
Okay. We want more ma'am. Natural hair mask భలే ఉంది ఇది.
<laughs> Yeah! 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 This is one.
Okay.
And flax seed అయితే అందరికీ తెలుసండి. ఫ్లాక్స్ సీడ్ జెల్ ఉడకబెట్టేయాలి. ఆహ్, దాన్ని జెల్ ఫార్మ్ అయిపోతది. ఫ్లాక్స్ సీడ్స్‌ని తీసుకొని వేడి నీళ్ళలో ఏస్తే చక్కగా అది ఒక జెల్ ఫార్మ్‌లో అవుతది. దాన్ని తీసి అందులో ఏంటంటే ఎప్పుడు మనం ఇట్లాంటి జెల్స్ వాడినా మన ఎసెన్షియల్ ఆయిల్స్ యాడ్ చేసుకోండి. Rosemary is the best oil. Tea tree is very good for hair growth.
Okay.
ఈ రోజ్‌మెరీ అండ్ టీ ట్రీ ఏం చేస్తాయంటే బ్లడ్ సర్క్యులేషన్‌ని బాగా చేస్తాయన్నమాట. కాబట్టి ఈ రెండు ఆయిల్స్ కొంచెం, కొంచెం, కొంచెం ఐదు ఐదు డ్రాప్స్, ఎక్కువ ఎక్కువ వేయొద్దు. జస్ట్ ఒక ఐదు డ్రాప్స్ ఏసి అది కూడా ఆహ్, ఫ్లాక్స్ సీడ్ జెల్ పెట్టుకున్నా కూడా అది పెట్టుకొని ఒక ఇరవై మినిట్స్ వదిలేసి హెయిర్ వాష్. ఫ్లాక్స్ సీడ్ అయితే ఇంకా ఎక్సలెంట్‌గా పనిచేస్తది.
Okay.
But I prefer the banana mask.
Right right.
Banana and curd beautiful అనమాట. My any time if I have to apply a mask, the banana and curd is one. లేదు అంటే అలోవెరా అప్పుడప్పుడు. యంగ్‌స్టర్స్‌కి అయితే I will give you one very good hair నరిష్‌మెంట్‌కి ఆహ్, egg white.
Yeah! Egg white. Okay.
Egg white with lemon.
Okay. Lemon కూడా?
Okay. Lemon add చేస్తా.
Okay.
అంటే ఎవరికైతే డ్రై హెయిర్ లేదో వాళ్ళు ఇది చేయొచ్చు. డ్రై హెయిర్ ఉన్న వాళ్ళు అవాయిడ్ చేయండి. డ్రై హెయిర్ కాకుండా నార్మల్ హెయిర్, హెల్తీ హెయిర్ ఉంటది కదా! వాళ్ళు ఎగ్ వైట్‌లో కొంచెం నిమ్మకాయ ఏసి, ఇంకా ఎసెన్షియల్ ఆయిల్ ఏసి అప్లై చేసుకొని ఇరవై మినిట్స్ తర్వాత హెయిర్ వాష్ చేసుకుంటే you will have a beautiful hair.
Okay.
చాలా బ్యూటిఫుల్‌గా ఉంటదనమాట. ఈ రెమెడీ ఇప్పుడుది కాదు. When I was in college like many years ago, <laughs> decades ago, that was మాకప్పుడు ఇంత ఆప్షన్స్ లేవు.
<chuckles> Okay. Okay.
ఇన్ని కండిషనర్‌లు, కెరాటిన్ థెరపీలు ఏం తెలీదు కదా! So, I used to do that.
Okay.
Henna and this హ్మ్, ఎగ్ మాస్క్ బ్యూటిఫుల్‌గా వర్క్ చేసేది.
సో డ్రై హెయిర్ ఉన్న వాళ్ళకి మనకు banana mask.
dry hair మిగతా option banana mask one one of the best things.
Banana.
Weekly once is good.
Okay.
Please apply. So, rotten బనానాస్‌ని పాడేయకుండా ఈ మాస్క్‌గా యూజ్ చేసుకోవచ్చు మీరు.
Okay. Okay.
Yeah!
But what about onion ma'am? ఎందుకంటే ఆనియన్ ఆహ్, బ బాల్డ్ స్పాట్స్ ఉన్న ప్లేసెస్‌లో పెట్టుకొని అప్లై చేసి ఆ జ్యూస్ అంతా డైరెక్ట్‌గా ఉంటే అసిడిక్ అయిపోతుంది. అంటే హెయిర్ గ్రోత్ అవుతుంది అని అంటారు. లేదంటే అవ్వదు అంటారు. షాంపూస్ అండ్ ఆయిల్స్‌లో కూడా వస్తుంది కదా ఆనియన్.
సీ, అనియన్ని కొంచెం హైప్ చేసేసాం అంతే.
హ్మ్. హ్మ్.
ఆనియన్ is definitely hair గ్రోత్‌కి వర్క్ చేస్తది. బట్ not ఇంత హైప్ ఇచ్చినంత మాత్రం కాదు. ఓకే. బాల్డ్ స్పాట్స్ ఎవరికైతే ఉన్నాయో, అక్కడక్కడ స్పాట్స్ వచ్చేస్తూ ఉంటే వాళ్ళకి the best option is castor oil.
Okay.
మంచి branded very good organic castor oil తెచ్చుకుని అందులో కొంచెం కోకోనట్ ఆయిల్ మిక్స్ చేసి, లేదా essential oil, rosemary, tea tree oil ఇది ఏదైనా మిక్స్ చేసి మీరు అది అప్లై చేసుకుంటే గనక రెగ్యులర్గా regular use of castor oil. So ఇందులో మీరు ఆనియన్ జ్యూస్ కలపొచ్చు.
okay. ఓకే.
కాకపోతే వాసన వస్తుంది, స్మెల్ వచ్చేస్తుంది.
హ్మ్.
కాబట్టి రోజు మీరు అప్లై ఎంతకని అప్లై చేసుకుంటారు? రోజు అప్లై చేసి రోజు తలస్నానం చేసుకోవాలి. So you can one one spoon or two spoons of onion జ్యూస్లో కొంచెం క్యాస్టర్ ఆయిల్, కొంచెం ఎసెన్షియల్ ఆయిల్ చేసి మీరు you can just apply it wherever there is Bald.
Okay.
Okay, అక్కడ చేస్తే వచ్చేస్తుంది. But best option is castor oil. కొంచెం ఓపిక అవసరం ఇట్లాంటి హోమ్ రెమెడీస్కి, కొంచెం ఓపిక, సహనం వీటితో వెళ్ళిపోతే కనుక ఎక్సలెంట్గా you will have a good hair.
Okay, but direct onion juice apply చేసినా కూడా ఇమీడియట్గా రిజల్ట్స్ ఉండవు కదా, అంటే నార్మల్గా హెయిర్ ఫాల్ అవుతుంది అని అంటారు.
ఉండవు, unnecessary. See, I also believed in it, but later I did lot of research on it. అంత అన్నంత హైప్ చేయక్కర్లేదు దానికి, too much of hype అంతే.
Okay, right right done ma'am, thank you so much.
<laughs> Yeah, welcome.